ప్రభు నామాన్ని బట్టి మీ అందరికీ శుభాభివందనాలండి. దేవుడు ఉదయం నుంచి ఇప్పటి వరకు తన దయగల రెక్కల కింద మనల్ని భద్రపరిచి సజీవులుగా ఉంచిన దేవాతి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిద్దామండి. మన ప్రయత్నాల్లోనూ పనుల్లోనూ రాకపోకల్లో దేవుడు మన క్షేమాన్ని ఇచ్చి మన గృహాలు చేర్చిన దేవాతి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిద్దామండి. మనం ఇంత క్షేమంగా ఉన్నామంటే దేవుని కృప వల్ల మాత్రమేనండి. మనం ప్రతిరోజు ఏకాంతంగా దేవుని సన్నిధిలోకి వెళ్ళి ప్రార్థన చేసినట్లయితే మన సమస్యలన్నీ దేవుడు తీరుస్తాడండి. ప్రశాంతంగా సమయాన్ని కేటాయించుకోండి. ప్రార్థన చేసుకోవడానికి ఒక ఏకాంత ప్లేస్ను ఏర్పాటు చేసుకొని ఏకాంతంగా కలిసి దేవుని పాదాల దగ్గర మొరపెట్టినట్లయితే దేవుడు మన యొక్క సమస్యలన్నీ తీరుస్తాడని. మనల్ని మనం తగ్గించుకుని దేవుని పాదాల దగ్గర మొరపెట్టినట్లయితే దేవుడు మనకు జవాబిస్తాడు. ఈ యొక్క వీడియోస్ మీ అందరి ఈ వీడియోస్ మీ బంధువులకు స్నేహితులకు షేర్ చేసి చేయండి. మీరు ఒక లైక్ చేసినట్లయితే ఈ వీడియో అనేక మంది చూడటానికి ఒక అవకాశం ఉంటుంది. అదే రీతిగా ప్రార్థన చేసుకుందాం, ఏకీభవించండి. మహాపరిశుద్ధుడవై ఉన్న మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. సర్వశక్తిమంతుడవు, సర్వాధికారి యగు దేవా, కృపాసత్య సంపూర్ణుడా, సింహాసనసీనుడా, స్తుతుల మీద ఆసీనుడవై ఉన్న దేవానికి వందనాలు, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నామయ్యా. నా తండ్రి, ఉదయం నుంచి ఇప్పటి వరకు నీ దయగల రెక్కల కింద మమ్మల్ని భద్రపరిచి సజీవులుగా ఉంచిన నా దేవాతి దేవా, నీకు కృతజ్ఞతాస్తుతులు నాయన. నువ్వు చేసిన మేలులు ఉపకారములు దేన్ని మరువకుండానట్లు నీ సన్నిధిలో ప్రతిరోజు ప్రార్థన చేయటం మాకు నేర్పించండి నాయన. విరిగి నలిగిన హృదయాలతో నీ పాదాల దగ్గర అంగలార్చి కృపను మాకు అనుగ్రహించమని కోరుచున్నావు నా తండ్రి. పరిశుద్ధుడవు, ప్రేమామయుడవు నా తండ్రి యేసయ్యా, నీకు వందనాలు, స్తోత్రములు నాయన. రోజంతా ప్రభా నీ కృపను నిలిపినందుకు కృతజ్ఞతాస్తుతులు, స్తోత్రములు నా తండ్రి. అయ్యా, అనారోగ్యంతో బాధపడుచున్న వారికి స్వస్థతను దయచేయండి నాయన. మాకున్న నా తండ్రి అనారోగ్యమును ప్రభా నా తండ్రి తొలగించమని కోరుచున్నాం ప్రభా. నా తండ్రి సహాయం దయచేయండి మా తండ్రి, నీకు స్తోత్రములు ప్రభా. మా సాహసానికి ప్రభా అడ్డుగా ఉన్న ఆటంకములుగా ఉన్న ప్రతిదాన్ని తొలగించమని కోరుచున్నాం ప్రభా. పిల్లవాని ప్రభా ప్రభా బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి, ఆరోగ్యవంతులను చేయండి. ప్రతి విధమైన బలహీనతల నుంచి విడుదల దయచేయగలిగిన దేవుడవు నీవే ఉన్నావు ప్రభా. నా తండ్రి నీకు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం. సహాయకుడవు, సంరక్షకుడవు, ప్రేమామయుడవై ఉన్న దేవానికి స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి నాయన. మా గుండెల్లోని గాయాలు మాన్పు మాన్పేవాడవు నీవే ఉన్నావు ప్రభా. విశ్వాసంతో ఉన్న నా తండ్రి మేము ఉండే కృపను మాకు దయచేయండి నాయన. మీరు అప్పగించిన పనులన్నింటినీ నమ్మకమైనగా ప్రభా నీ సన్నిధిలో చేసేవారిగా నీ పరిచర్యలో పాలుభాగస్తులయ్యే కృపను మాకు అనుగ్రహించండి నా తండ్రి. సహాయకుడవు నా తండ్రి, సహాయం దయచేయండి నాయన. నీ పరిశుద్ధ నామమును మాకు నాయన ఇచ్చినందుకు కృతజ్ఞతాస్తుతులు ప్రభా. నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. జ్ఞాపకం చేసుకో, ప్రతి బలహీనతల నుంచి విడుదల దయచేయగలిగిన దేవుడు ప్రభా, నీకు స్తోత్రములు నాయన. సహాయం దయచేయండి నాయన. రక్షింపబడిన ప్రతి ఆత్మను బట్టి నీకు స్తోత్రములు దేవా. ఈరోజు ఎవరైనా బిడ్డలు ఈ లోకంలో పడి ప్రభా నా తండ్రి నాయన మా కొరకు ప్రాణమిచ్చి ప్రేమించి నా తండ్రి నీ ప్రేమ నుండి నాయన దూరంగా నా తండ్రి పారిపోతున్నారేమో, వారిని దర్శించండి దేవా. ఈ లోక ప్రేమను ప్రభా మత్తులుగా నా తండ్రి ఉన్నవారిని నాయన ఆ మత్తును వదిలి నీ ప్రేమను పొందుకునే భాగ్యాన్ని ఇవ్వండి ప్రభా. నా తండ్రి నీ మాట మాత్రమే ప్రభా జీవితాలను బాగు చేస్తుంది నాయన. అనేక దురాత్మల నుండి విడుదల చేస్తుంది ప్రభా. పాపము నుంచి నాయన ప్రభును వెంబడించే సాక్షులుగా మారుస్తుంది దేవా. కాబట్టి ప్రభా నా తండ్రి నాయన నాయన నీ చూపు ద్వారా మాట ద్వారా చెడు తలంపులు నా తండ్రి ఉన్నవారి పాపములో నుంచి ప్రతి ఒక్కరిని కూడా విడిపించమని కోరుచున్నాం. ఈ రాత్రి దర్శించండి ప్రభా. ప్రతి దినమున నా తండ్రి మా రక్షకుడైన నా తండ్రి మీతో మాట్లాడుట నా తండ్రి ప్రతిదినము వాక్యాన్ని ధ్యానించేవారిగా ప్రేరేపించే కృపను మాకు ఇవ్వండి నాయన. యేసయ్య మాతో నా తండ్రి సహోదరులతో నా తండ్రి సమాధానము కలిగి నాయన ఇరుగు పొరుగు వారితో సమాధానము కలిగి జీవించే కృపను నాయన మా తోటి వారందరికీ సిద్ధపరచండి. అటు జ్ఞానాన్ని అనుగ్రహించండి ప్రభా. యేసయ్యా నీకు వందనాలు స్తోత్రములు. ప్రతి ప్రతి క్షణము కరుణించి కాపాడుతున్న దేవానికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్న. నమ్ముటనే వలనైతే నమ్మువానికి సమస్తమును నా తండ్రి సాధ్యమని మాట్లాడుచున్న దేవా సహాయం దయచేయండి నాయన. ఎంతటి సమస్యనైనను ప్రభా, ఎన్ని సమస్యలైనను విడిపించేవాడవు నా తండ్రి నీవు మాత్రమే ప్రభా. ప్రతి సమస్యను విడిపించండి. ఈ రాత్రి ఎవరైతే ఏ సమస్యలో ఉన్నారో వారికి సహాయం చేయండి ప్రభా. నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి నాయన. సమాధానం లేని వారికి, నెమ్మది లేని వారికి ప్రశాంత హృదయమును అనుగ్రహించండి దేవా. ఈరోజు ప్రభా నా తండ్రి సహవాసంలో నా తండ్రి నాయనా ప్రభా నా తండ్రి గడుపుతూ ప్రభా సమస్యలో కూడి సంతోషంగా లేక ప్రభా నా తండ్రి నాయన బాధపడుచున్నారేమో, వారికి నాయన సమాధానం దయచేయండి ప్రభా. నీకు స్తోత్రములు ప్రభా, సహాయం దయచేయండి. ఎవరైతే జ్వరంతో, తలనొప్పులతో ప్రభా నా తండ్రి ఏక కీళ్ళ నొప్పులతో, దీర్ఘకాల సంబంధ వ్యాధులతో బాధపడుచున్నారో ప్రతి ఒక్కరికి నీ గాయమైన హస్తాల చోటును మరుగుపరిచి స్వస్థతనిచ్చువాడవు నీవే ఉన్న దేవా. స్వస్థపరిచి యెహోవా నీవే ఉన్నావు ప్రభా. జ్ఞాపకం చేసుకోండి నాయన. నా తండ్రి ఎవరి మధ్య అయితే నా తండ్రి విభేదాలు ఉన్నాయో వారి మధ్యన సమాధానాన్ని కలిగించండి. ఎవరికైతే ఆత్మీయ బలహీనతతో ఉన్నారో వారిని బలవంతులుగా మార్చండి నాయన. ఈరోజు ప్రభా నా తండ్రి నీ ఆత్మ సత్యంలో నడిపించే కృపను, ఆరాధించే కృపను, అద్భుత అవకాశాన్ని మాకు ఇవ్వండి నా తండ్రి. ప్రతిరోజు నాయన సమయాన్ని కేటాయించుకొని ప్రభా నీ సన్నిధిలో గడపగల కృపను మాకు అనుగ్రహించమని కోరుచున్నామయ్యా. విరిగి నలిగిన హృదయాలతో నాయన ప్రతిరోజు నా తండ్రి ప్రార్థన చేయటం మాకు నేర్పించండి నాయన. ప్రార్థనలో ప్రభా ఎదిగేవారిగా ఉంటకు సహాయం దయచేయండి నాయన.
ప్రార్థన బాధను పోగొడుతుంది ప్రభా. ప్రార్థన నా తండ్రి మేల్కొల్పేవారిగా చేస్తుంది నాయన. ప్రార్థన నా తండ్రి శ్రమ నుండి తప్పించేవారిగా చేస్తుంది నాయన. ప్రార్థన ప్రభా గమ్యాన్ని చేరుస్తుంది. ఆ ప్రార్థన దేవునికి దగ్గరగా చేరుస్తుంది కదా ప్రభా. నా తండ్రి అట్టి ప్రార్థన మాకు దయచేయండి నాయన. ప్రార్థన తప్పించుకోకుండా ప్రభా శాపాన్ని విడిపించేదిగా ప్రార్థన చేస్తుంది ప్రభా నాయన. ప్రార్థన చేయటం వల్ల ప్రభా నీతో నడిచే అవకాశం మాకు దొరుకుతుంది ప్రభా. అట్టి ప్రార్థనలు మేము నిలిచి ఉండే శక్తిని మాకు అనుగ్రహించమని కోరుచున్నామయ్యా. పరిశుద్ధాత్మ దేవానికి స్తోత్రములు ప్రభా. ఎందరైతే గతించిపోయి ఉన్నారు కానీ మమ్మల్ని క్షేమంగా ఉంచావయ్యా. మా పనుల్లోను, మా ప్రయత్నాల్లోను, మా రాకపోకల్లోను అన్నిట్లో మీరు మాకు సహాయకుడిగా ఉంచి ఉన్న దేవా, ఈరోజు ఏ బిడ్డలు ఏ కార్యమును తలపెట్టి ఉన్నారు, ఏ అవసరాల గురించి నీ సన్నిధిలో నాయన మొరపెట్టుచున్నారు నా తండ్రి, అట్టి యొక్క శక్తిని మాకు అనుగ్రహించండి. వారి ప్రార్థనలన్నీ అంగీకరించబట్టకు సహాయం దయచేయండి నాయన. నా తండ్రి మా ఆత్మను బలహీనపరచు తండ్రి, అపవాదిని జయించే శక్తిని మాకు దయచేయండి నాయన. పరిశుద్ధాత్మ దేవానికి స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. నీ చిత్తాన్ని మేము గుర్తెరిగే కృపను మాకు దయచేయమని కోరుచున్నాము నా తండ్రి. జ్ఞాపకం చేసుకో, పరలోక రాజ్యము సమీపించి ఉన్నది గనుక మారు మనసు పొందుడని మాట్లాడుచున్నావయ్యా. ఈ లోకంలో రక్షణ లేక నా తండ్రి సృష్టికర్తవని నీవు నాన్న ఎరగని బిడ్డలు ఎంతోమంది ఉన్నారు నా తండ్రి. వారందరూ ప్రభా నిజమైన రక్షకుడు నీవని ప్రభా, మాట్లాడగలిగిన దేవుడు అని ప్రభా, పశ్చాత్తాపంతో మారు మనసు రక్షణ బాప్తిస్ము నా తండ్రి తీసుకోగల కృపను అనుగ్రహించండి నాయన. ఈ లోకంలో ఒక ఆత్మ నశించిపోవడం నీకు ఇష్టం లేదని మాట్లాడుచున్న దేవా నాయన జ్ఞాపకం చేసుకోండి. మా జ్ఞానంతో ప్రభా సమయాన్ని పోనీయకుండా సమయం ఎలా సద్వినియోగం చేసుకోవాలో మాకు నేర్పించండి ప్రభా. ఇంతకాలం ఈ లోకరీతిగా నా తండ్రి బ్రతికే వారిగా మేము ఉండకుండానట్లు ప్రభా, ఇక నుండైనా మా జీవితాన్ని మార్చండి ప్రభా. నా తండ్రి ఫలింపని చెట్టు వలె మా జీవితము నాయన మోడు బారిపోకుండా నా తండ్రి నీ వాక్యమునే నా తండ్రి విత్తనాన్ని విత్తుకొని ప్రభా ఫలించుకొని అభివృద్ధి చెందగల కృపను దయచేయండి. నీ ప్రేమను ప్రకటించుట, మీకు సాక్షులుగా జీవించుట మమ్మల్ని ఆశీర్వదించండి తండ్రి. సమస్త మానవాళిని సువార్తను ప్రకటించేవారిగా నా తండ్రి నా తండ్రి ఏర్పాటు చేయమని కోరుచున్న మీ సేవలో మమ్మల్ని వాడుకోండి ప్రభా. అనేక మందిని మారు మనసు బాప్తీసం రక్షణ ద్వారా నీ సన్నిధికి నాయన మా ప్రార్థనల ద్వారా తేబడే కృపను మాకు అనుగ్రహించమని కోరుచున్నాము నా తండ్రి. జ్ఞాపకం చేసుకు ఈ లో లోకంలో నశించిపోవటం నీకు ఇష్టం ఉండదు కదా ప్రభా. ప్రతి ఒక్క బిడ్డలను కూడా ప్రార్థనని ఆయుధాన్ని ధరించిన తండ్రి విశ్వాసంతో నీ సన్నిధికి ముందుకు నడిచే కృపను మాకు అనుగ్రహించమని కోరుచున్నామయ్యా. నీకు స్తోత్రములు నాయన. సహాయకుడు అయిన దేవుడు, మా తల్లి గర్భములో మమ్మల్ని రూపించక మునిపే నువ్వు మమ్మల్ని ఎరిగిన దేవుడు ప్రభా, పేరు పెట్టి పిలుచున్న దేవుడు, నువ్వు నా సొత్తని మాట్లాడుచున్న దేవుడు ప్రభా. పరిశుద్ధాత్ముడా జ్ఞాపకం చేసుకో. ప్రతి పరిస్థితిని బట్టి నీ సన్నిధిలో ప్రార్థన చేసే వారిగా ఉండక సహాయం దయచేయండి. కుటుంబంతో కలిసి రోజు నిన్ను ఆరాధించే కుటుంబాలుగా నీ సిద్ధపరచమని కోరుచున్నాము నాయన. కుటుంబంలో నా తండ్రి బిడ్డలు నీ నామాన్ని స్తుతింపచేసేవారిగా ఎలాగైతే నడిపించుకోవాలంటే జ్ఞానం మాకు దయచేయండి నాయన. కుటుంబంతో కలిసి ఐక్యతగా అనుదినము ఆరాధించే మనసునివ్వండి ప్రభా. అనేక మంది కుటుంబంలో ప్రభా నా తండ్రి టీవీలు చూస్తూ వ్యర్థమైన నా తండ్రి కాలక్షేపాలు చేస్తూ నా తండ్రి నాయన నా తండ్రి ప్రభా కుటుంబాలుగా ఉంటున్నాయి. కానీ ప్రభా ప్రతి కుటుంబం కూడా దేవుని సన్నిధిలో గడిపేవారిగా నా తండ్రి నాయన నాయన ఈరోజు నా ప్రతిరోజు నీతో మాట్లాడగల బుద్ధి జ్ఞానమును మాకు అనుగ్రహించండి. నీ వాక్యంతో ఒకరినొకరు హెచ్చరించుకుంటూ నాయన సరిచేసుకుంటూ అందరూ కలిసి కుటుంబ ప్రార్థన జరుపుకునే వారిగా మిమ్మల్ని ఆరాధించే జ్ఞానమును మాకు అనుగ్రహించండి తండ్రి. మా కుటుంబంలో ఇంకా రక్షణ లేని వారు నా తండ్రి ఎంతమంది బిడ్డలు అయితే ఏకీభిస్తున్నాయన రక్షణ లేని కుటుంబాలుగా ఉన్నాయా, రక్షణ లేని కుటుంబాలన్నిటికీ రక్షణ దయచేయమని కోరుచున్నామయ్యా. కుటుంబంలో భర్త వస్తే భార్య రాక, భార్య వస్తే బిడ్డలు రాక నా తండ్రి కుటుంబంలో నాయన నెమ్మది లేని స్థితిలో ఉంటున్నారు. కుటుంబం అంతా రక్షించబడినట్లయితే సంతోషము సమాధానం అక్కడ ఉంటుంది కదా ప్రభా. అటు రక్షించబడే కృపను అనుగ్రహించండి నా తండ్రి. పాపంతో ప్రభా మేము పడకుండానట్లు మమ్మల్ని పరిశుద్ధమైన హృదయాన్ని మాకు అనుగ్రహించండి నాయన. ప్రతిరోజు నీకు సమీపంగా ఉండి నాయన నువ్వు చేసిన నా తండ్రి ఉపకారములు మేలులు ఏది మరవకుండా నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుట మాకు నేర్పించమని కోరుచున్నామయ్యా. నీకు స్తోత్రములు. యాకోబు వంటి ప్రార్థనా శక్తి మాకు దయచేయండి. యాకోబు నా తండ్రి కుటుంబం కోసం ఏ విధంగా అయితే పోరాడో అటు పోరాటమైన కలిగిన ప్రార్థనా శక్తి మాకు దయచేయండి. ప్రార్థనని ఆయుధాన్ని ధరించుకుని నీ సన్నిధిలో బిడ్డల కొరకు, బిడ్డల భవిష్యత్తుల కొరకు, కుటుంబాల కొరకు నా తండ్రి నాయన నశించిపోచున్న ఆత్మల కొరకు, అధికారుల కొరకు నా తండ్రి, ప్రభుత్వాల కొరకు, దేశ సంరక్షణ కోసం నా తండ్రి, అనేక నా తండ్రి ఆల్ ఇండియా మినిస్ట్రీస్ కోసం నా తండ్రి అన్ని రకాలుగా నీ సన్నిధిలో ప్రార్థన విజ్ఞాపన యాచనలు చేయగల కృపను మాకు అనుగ్రహించగలిగిన దయామయుడవు నా తండ్రి నాయన. ప్రార్థనలు ఎలా సమయాన్ని గడపాలో, ప్రార్థన ఎలా చేయాలో మమ్మల్ని మేము తగ్గించుకున్నట్టు మాకు నేర్పించండి నాయన. కనికరమూర్తివి, సింహాసనాసీనుడవు, స్తుతుల మీద ఆసీనుడవు అయిన నా ప్రియ పరలోకపు తండ్రి సహాయం దయచండి. వ్యర్థమైన మాటలు మా నోట రాకుండానట్లు మమ్మల్ని పరిశుద్ధపరచగలిగిన దేవుడవు నీవే ఎన్నో. సింహాసనసీనుడవైన దేవానికి వందనాలు నాయనా. నా తండ్రి ప్రతి బిడ్డల చుట్టూ నీ కావలి కంచివేయండి. ఇంకా ఏ బిడ్డలైతే ఈరోజు గృహాలు చేర్చలేకపోయి ఉన్నారు వారి గృహాలు చేరే వరకు నీ యొక్క క్షేమాన్ని అనుగ్రహించండి. హాస్పిటల్లో నా తండ్రి బాధపడుచు నా తండ్రి నాయన ఆపరేషన్స్ కోసం సిద్ధపడుచున్న బిడ్డలను జ్ఞాపకం చేసుకో. వారి ఆపరేషన్స్లో తోడుగా నడిపించండి. ఏ కీడు కొడుకు లేకుండా సహాయం దయచండి. అదే రీతిగా నా తండ్రి నాయన మీరే సహాయకుడిగా సంరక్షకుడిగా నడిపించమని కోరుచున్న మా ప్రతి పరిస్థితిని బట్టి నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించేవారిగా నా తండ్రి అనేక మంది కొరకు ప్రార్థన విజ్ఞాపనలు చేసేవారిగా ఉంటక సహాయం దయచేయండి నాయన. దూర ప్రాంతం ప్రయాణమై వెళ్ళుచున్న ప్రతి బిడ్డను కనికరించండి. ఏ బిడ్డలు దూర ప్రాంతాలు బయలుదేరి వెళ్ళుచున్నారు, జాబ్స్ కోసం, స్టడీస్ కోసం ఇతర దేశాలు వెళ్ళుచున్న మా ప్రియ బిడ్డలు ఎంతోమంది ఉన్నారయ్యా. అక్కడ ఉన్నవారు ఉన్నారు నాయన, జ్ఞాపకం చేసుకో. ప్రయాణాల్లో తోడుగా ఉండండి. అక్కడికి వెళ్ళిన తర్వాత ఎలాంటి ఇబ్బందులు ఎదుర్కోకుండానట్లు సహాయం దయచే. గవర్నమెంట్ జాబ్స్ కోసం నా తండ్రి ఎదురు చూస్తున్న ప్రియ బిడ్డలు ఎంతోమంది ఉన్నారయ్యా. వారు నా తండ్రి ఎంతో సమయాన్ని నాయన, ఎంతో ద్రవ్యాన్ని హెచ్చించి మరీ వారి ప్రభా చదువుతూ ఉండగా వారికి మంచి జాబును పొందుకునే కృపను వారికి అనుగ్రహించమని కోరుచున్నా. నీకు స్తోత్రములు ప్రభా. ఈ రాత్రంతా నీ కనుదృష్టి కృపాక్షేమములు ప్రతి బిడ్డల చుట్టూ ఉండునట్లు సహాయం దయచేయండి. గర్భిణీ స్త్రీల చుట్టూ నీ కనుదృష్టి కాపుదల ఉంచండి. ఏ బలహీనతలు అనారోగ్యాలు వారి దరి చేరకుండానట్లు డెలివరీ సమయంలో సుఖమైన ప్రసూతిని దయచేయండి. ఆరోగ్యాన్ని ఆయుష్ను అనుగ్రహించగలిగిన దేవుడు ఈ రోజంతా నీ కృపాక్షేమములు మా వెంట వచ్చినట్లుగా సహాయం దయచేయండి. చిరకాలము నీ మందిరములో నేను నివాసముండి ప్రార్థన చేయగల కృపను మాకు అనుగ్రహిస్తామని నమ్ముచున్నామయ్యా. స్తోత్రార్హుడా నా తండ్రి, వినయము గల వారి ప్రాణమును ఉజ్జీవింప చేయగలిగిన దేవుడవు నీవే ఉన్నావు. మా ప్రాణమును ఉజ్జీవింప చేయగలిగిన దేవుడు, మా కోరికలు సిద్ధింప చేయగలిగిన దేవుడు తండ్రి. కుమారుని ఎల్ల జాలి పడినట్లు నేను మీ ఎల్ల జాలి పడతానని మాట్లాడుచున్న దేవుడు, మీరు మాకు సహాయం అనుగ్రహించి నడిపించి ప్రభా ఈ రోజంతయు నీ కృపాక్షేమంలో మేము వెంట వచ్చినట్లు సహాయం చేసిన దేవాతి దేవానికి కృతజ్ఞతాస్తుతులు. ఈ రాత్రికాల సమయంలో మేము పడకలకు వెళ్ళుచుండగా నీ దేవదూతల సమూహాన్ని కావలిగా ఉంచండి. వేకుజామున లేసి నీ నామాన్ని స్తుతించి గణపరచగల కృపను ధన్యతను ప్రభా మాతో పాటు కలిసి ఏకీభిస్తున్న బిడ్డలకు, మా ప్రియ బిడ్డలకు, మా రక్త సంబంధికులకు, మా బంధువులకు, మా కుటుంబాలన్నింటికి అనుగ్రహించి మీరే సహాయకుడుగా, సంరక్షకుడుగా, తండ్రిగా, పోషకుడుగా మీరు మా పక్షాన కార్యాలు జరిగిస్తారని నమ్ముచు త్వరలో రానయ్యున్న యేసు పరిశుద్ధ నామమున మిక్కులుగా బ్రతిమలాడి అడిగి వేడుకొనుచున్నాము నా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం, అపవాదిగలనంత నాశనం ప్రభు యేసు రక్తానికి సంపూర్ణ విజయం కలుగును గాక. ఆమేన్. అందరికీ వందనాలండి. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.